Congress లో భయంకరమైన లుకలుకలు మొదలైనాయి. పెట్టినా చూడు నేను, ఇద్దరు బడా లీడర్లు జంపు. వద్దు, పేర్లు తెలిసినప్పటికి కూడా చెప్పకపోవడానికి రీజన్లు కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా సమయం కోసం వెయిట్ చేస్తారు. ఇంకా అంటే ఈ పదవులు, ఇంకా క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఇవి ఉన్నాయి కదా, కొంచెం వెయిటింగ్ ఉన్నారు. ఈ క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో కూడా పరిస్థితి ఎట్లుందంటే ముందుకు పోతే నుయ్యి, వెనక్కి పోతే గొయ్యి అన్నట్టుగా. అరే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు చెప్పు, ఇప్పుడు మంత్రి పదవుల కోసం ఉన్న వాళ్ళు వివేక్, రాజగోపాల్ రెడ్డి, కొక్కిరాల ప్రేమ్ సాగరు, తర్వాత పరిగి రామ్మోహన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, బాలు నాయక్, పెద్ద లిస్టే ఉంది. ఇందులో ముఖ్యంగా ఎందుకు ఆపిరాయి అంటే ఎవరికి ఇస్తే ఏమొస్తుందో తెలుస్తలేదు వాళ్ళకి. ఎవరిస్తే ఇప్పుడు సపోజ్ రాజగోపాల్ రెడ్డికి ఇచ్చారు మంత్రి పదవి, ఏమవుతుందో తెలియదు, ఇస్తేందో ఇవ్వకపోతేందో. ఇప్పుడు ప్రేమ్ సాగర్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడు, వివేక్ ఇవ్వకపోతే ఎట్లా, ఒకవైపు ఆల్రెడీ ధమ్కి ఇస్తున్నాడు మల్రెడ్డి రంగారెడ్డి. ఈ నేపథ్యంలో ఏమైందనంటే ఈ క్యాబినెట్ ఎక్స్పాన్షన్, దాని తర్వాత కొన్ని ఉంటాయి, ఇంకొన్ని పదవులు ఫిల్ చేసేది కూడా ఉంటుంది కదా. దీంట్లో ఈ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలే కాకుండా ఇక రిమైనింగ్ కొంచెం బడా లీడర్లు అని చెప్పుకునేటోళ్ళు కూడా, అంటే ఇటు ఏఐసీసీలో లాబింగ్ చేస్తున్న వాళ్ళు కాబట్టి, లేదు అని అంటే ఇటు మాజీ ఎమ్మెల్యే అంటే పొద్దున్న లేసి నాకు కూడా నేను నాకు పీసీసీ ఎప్పటికైనా అవుతా, నేను ముఖ్యమంత్రి ఎప్పటికైనా అవుతాననే వ్యక్తులు లాంటి వాళ్ళు కావచ్చు. ఇక్కడ కనుక మంత్రి పదవులు రిమైనింగ్ 4 కాదు 2 ఫిల్ చేసినా కూడా జంప్ అయ్యే క్యాండిడేట్స్ ఉన్నారు. మంత్రి పదవి రాకపోతే పెద్ద ముసలం, వస్తే ఇస్తే ఒక ముసలము, ఇయ్యకుంటే మరొక ముసలము. ఇంక అంతేకాకుండా ఏంది, ఇప్పుడు మొన్న రాజ్యసభ ఫిల్ చేసిరు కదా, ఆ విషయంలో కూడా ఒక నడుస్తుంది, ఒక వర్గం నుంచి తీవ్రమైన వ్యతిరేకత నడుస్తుంది. ఏ కాడికి వచ్చిందంటే ఇంత లాయలిస్ట్గా పనిచేసినాం congress కి, ఇన్నేళ్ల నుంచి యూత్ congress నుంచి పనిచేసుకుంటూ వస్తుంటే మేము కనపడలేదా అంటే పోయి మొత్తం లాబింగులు చేసుకొని సో పదవులు పొందినరు అనే విషయంలో తీవ్రమైన చర్చ నడుస్తుంది. అసలు మేము దీన్ని పట్టుకొని నమ్మి దీన్ని పట్టుకొని ఉంటే ఇవాళకి వచ్చేసరికి మమ్మల్ని పక్కన పెట్టారు. సో వాళ్ళు పెద్దగా టైం ఏం పట్టకపోవచ్చు. వీళ్ళు ఎప్పుడైతే ఈ పదవులు ఇంకా కొన్ని నామినేటెడ్ ఉన్నాయి, దాని తర్వాత ఈ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంది, దీని తర్వాత ఇద్దరు ముగ్గురు బడా నేతలు జంప్ అవుతారు. సరే వాళ్ళు brs కోతారా బీజేపీ కోతారా అన్న అంశాన్ని పక్కన పెడితే మాత్రం వాళ్ళు ఒక డిస్కస్ చేసుకుంటున్నారు, ఇంక ఈడ ఉండి లాభం లేదు, ఏం ఉపయోగం, ఆల్రెడీ 2 ఏళ్ళ పొద్దు గడవస్తుంది, ఏమీ లేదు. అందులో వాళ్ళు చెప్తున్న మాట ఇంకోటి కూడా ఉందన్నట్టు ఏంటంటే, ప్రజలలో చూస్తేనేమో పిచ్చి వ్యతిరేకత ఉంది. రెండోదట మొన్న kcr సభ జరిగింది కదా, kcr సభ జరిగినప్పుడు ఆయన ఆర్థిక శాఖ మంత్రి గురించి మాట్లాడి ఏడ చూడలే, కనీవి నెరుగు చూడలేదు, బాజాబ్తా ఎక్కడ ఆయన ఉన్న భవనంలో అధికారిక నివాసంలోనే ముందొచ్చి ఇగో ఇంత కమిషన్లు అడుగుతున్నారు అనేసి ఒక నిరసన వ్యక్తం చేసిరు కదా. ఆ విషయము ఆ సభలో మాట్లాడినప్పుడు ఈయన స్పందించిండు బట్టి. ఈయన అంటాడంట కదా, నా పేరెత్తలేదని పెద్ద మనిషి అన్నాడంట కదా, ఆయన అన్నంత మాత్రాన నేను ఎందుకు రెస్పాండ్ కావాలనేసి అన్నాడట. మరి ఈయన ఎందుకు రెస్పాండ్ అయ్యిండు పేరెత్తనందుకు? ఇగో ఇట్లున్నాయి చర్చలన్నీ కూడా. అంటే గుమ్మడికాయల దొంగ భుజాలు తనుకున్నట్టుగా ఉన్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఎవరైతే పోవాలని అనుకుంటున్నారో వాళ్ళ మనసులో ఉన్న మాటల్ని, జరిగిన చర్చని వాళ్ళ దగ్గర, వాళ్ళ ఆప్తుల దగ్గర వాళ్ళు షేర్ చేసుకున్న వైనం చెప్తున్నాను. మీకు ఈ విషయాలు చెప్పాలంటే వాళ్ళు చెప్పుకుంటుంటారు కదా, ఇగో ఇది పరిస్థితి ఇది పరిస్థితి అని. సో బయటికి చూడడానికి ఏదో అటట మాట్లాడుతూ ఉన్నా కూడా, సో ఈ ఎప్పుడైతే ఈ మంత్రి పదవులు కేటాయించారు అనుకో రిమైనింగు, దాని తర్వాత ఉంటుంది. అయితే ముందుగానైతే ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఒక ఇద్దరు బడా నేతలు ఇద్దరు జంప్ అని చెప్తున్నా కదా, సరే పేర్లు వద్దు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ పేర్లు ఇప్పుడు మనం బయట పెట్టినాం అనుకో, అనవసరంగా ఇప్పటి నుంచి వాళ్ళ మీద వేటుపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఇద్దరు ఎవరనేది సస్పెన్స్గానే ఉంచుతున్నాం. కానీ ఆ ఇద్దరు మాత్రం, ఆ ఇద్దరు నేను పోయిన రోజు ఖచ్చితంగా ఈ వీడియో మళ్ళీ నేను ఆ వీడియో కింద లింక్ పెడతాను, ఎవరు పోతారో అనేది. అంటే మీకు కూడా కొంచెం అది ఎక్స్పెక్ట్ చేయడానికి, ఇద్దరు లేదు అంటే ముగ్గురు, ఇద్దరు లేదంటే ముగ్గురు ఉన్నారు ఖచ్చితంగా. ఫస్ట్ అయితే ఇద్దరైతే ఉన్నారు, కానీ మూడో వ్యక్తి కూడా ఉంటారు. ఈ మూడో వ్యక్తి పోతాడా పోడా అనేది ఏముంటుందంటే ఈ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ తర్వాత ఉంటుంది. ఆ మూడో వ్యక్తి పోతాడా లేకపోతే ఇక్కడ ప్రభుత్వాన్ని గులగొట్టి పోతాడా కూడా తెలియదు, ఇది కూడా ఉంది. మళ్ళీ ఒకవేళ అనుకున్నది ఎక్స్పెక్ట్ చేసింది రాకపోతే ఇక్కడ వాళ్ళంతలా వాళ్ళే వాళ్ళ ప్రభుత్వాన్ని కూలదోసుకునే అవకాశాలు కూడా చాలా మెండుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే స్కెచ్లు కూడా అంత భారీగా జరుగుతున్నాయి, ఏం చేయాలనేది. ఇప్పటికే పెద్ద పెద్ద చిట్టాలు రాసి ఆడికి పోయి చిట్టాలు చిట్టాలు పేపర్లు మాజీ ఎమ్మెల్యేలు పంపించారు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు పంపిస్తున్నారు, ఇంకా దాని తర్వాత పరిస్థితి బాగలేక ఓడిపోయిన ఎమ్మెల్యేలు పంపించారు. ఇంకా అందులో మళ్ళీ ఇంకేంది అని అంటే ఏదో అంటారు చూడు, మూలిగే నక్క మీద అది పడ్డట్టు ఈడ మీనాక్షి నటరాజన్ కూడా పుంకాలు పుంకాలు పేజీలు రాసి పంపింది. ఎంత గడ్డు కాలం ఉందంటే పెద్ద సమయం లేదు. అందుకే వీళ్ళు కూడా ఉంది, ఎప్పుడైతే మనం ఆ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేస్తామో అయిపోయిందిరా నాయన మన పని అనుకునే పక్షంలో దానికంటే ముక్కుతా ములుగుతా ఎటొకట ముందుకు పోదాం, కానీ ఇప్పుడే చెయ్యొద్దు, చేస్తే పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఈ చేసేంత వరకు వీళ్ళు కూడా చూస్తూ ఉంటారు. లేదు ఇప్పుడు నేను ఇద్దరు బడా నేతలు అన్నా కదా, వీళ్ళు కూడా సిచ్యువేషన్ కోసం చూస్తున్నారు. చాలా పెద్ద పెద్ద బ్రేకింగ్ న్యూస్లు ఉండబోతున్నాయి. congress ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి చాలా పెద్ద పెద్ద బ్రేకింగ్ న్యూస్లు ఉండబోతున్నాయి. మీకు నేను హింట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా మీకు, ఎందుకంటే రేపు ఇది జరగబోతుంది. జరిగిన రోజు మళ్ళీ నేను ఈ వీడియోని తెరపైకి తెస్తాను. ఇవాళ ఎట్లుందంటే వాళ్ళ పరిస్థితి, ముందు కోత నుయ్యి, వెనక్కి కోత గొయ్యి. అది కనుక క్యాబినెట్ ఎక్స్పాన్షన్ జరిగితే ఏం జరుగుతుంది, అది జరిగిన కొన్ని రోజులకు ఎవరెవరు ఎక్కడెక్కడ జంప్ అవ్వబోతున్నారు, జాతీయ పార్టీలోకి పోతారా, లేకపోతే ప్రాంతీయ పార్టీలోకి పోతున్నారా, లేకపోతే కొత్తగా పార్టీలు పెట్టబోతున్నారా? సో తెరపైకి మాత్రం చాలా అంశాలు రాబోతున్నాయి. మీరు కామెంట్లో పెడతారు, నీకు ఎంత తెలిస్తే నువ్వు పేర్లు చెప్పొచ్చు కదా అని. చెప్పొచ్చు, కానీ ఇప్పుడే అంత చెప్తే దాంట్లో సస్పెన్స్ ఏముంటుంది? ఆ పేర్లు నేను చెప్పేది అనుకో వాళ్ళకు కూడా ఇబ్బంది, మళ్ళీ అట్లెట్లా చెప్పిర్రు ఇట్లెట్లా చెప్పిర్రు అంటారు. అది జరుగుతున్న విధానాన్ని మనం చూస్తూ ఉంటాం కదా కళ్ళ ముందు, మనకు అన్నీ కూడా ఒక్కొక్కటి. ఇక రానున్న రోజుల్లో అన్నీ కూడా మనకు షాకింగ్ న్యూస్లే ఉండబోతాయి. మనకు కాదు, అవునా వాళ్ళకే షాకింగ్ న్యూస్, కానీ మనం కూడా కొంచెం షాక్ అవుతాం, అవునా ఇట్లా జరిగిందా అనేసి. బయట ఏ పార్టీ వాళ్ళు congress party ప్రభుత్వాన్ని కూలగొట్టారు, వాళ్ళని వాళ్ళని కూలదోసుకోవడానికి ఎంతెంత స్కెచ్లు జరుగుతున్నాయి అనేది నేను ఒక్కొక్కటికి మీ ముందు రివీల్ చేసుకుంటూ పోతాను అన్నమాట. బట్ ఒకటి మాత్రం ఒక ఇద్దరు ముగ్గురు బడా లీడర్లు, బడా నేతలు అందామా, సో వాళ్ళు మాత్రం జంప్ అయ్యే అవకాశాలు మాత్రం 100కి 100% ఉన్నాయి.